Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ పర్ఫెక్ట్ ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. వికాస్ వచ్చాక అతని యుక్త దగ్గర నుంచి తను దేవ్ కోసం వెళ్ళింది. డ్రైవర్ ఇక్కడే కారు ఆపు అంది నందు. సరే మేడం అంటూ డ్రైవర్ పార్క్ గేట్ ముందు కారు ఆపాడు. నందు కారు దిగి పార్క్లోకి అడుగుపెట్టింది. అంత రాత్రిపూట జనం ఉండరు కాబట్టి పార్క్లో లైట్స్ ఆఫ్ చేశారు. చీకట్లో ఏం కనిపించడం కనిపించకపోవడంతో నందు ఫోన్ లైట్ ఆన్ చేసుకుని ముందుకెళ్ళింది. అలా నడుచుకుంటూ తను దేవుని ఎక్కడైతే చూసిందో ఆ బెంచ్ దగ్గరికి వెళ్ళింది. తను అనుకున్నట్లుగానే దేవ్ అక్కడే ఉన్నాడు. అమ్మయ్య, ఈయనగారు ఇక్కడే ఉన్నారు అనుకుని అతని పక్కన వెళ్ళి కూర్చుంది. దేవ్ తన చుట్టూ జరిగేది గమనించే స్థితిలో లేడు. నందు వచ్చింది తన అతనికి తెలియదు. రెండు చేతులతో ముఖాన్ని కప్పుకొని కూర్చునున్నాడు. అతను బాధపడుతున్నాడో ఆలోచిస్తున్నాడో కూడా అర్థం కావడం లేదు నందుకి. మెల్లగా అతని భుజంపై చేయి వేసి సార్ అని అంది. నందు మాట విని కళ్ళు తెరిచిన దేవ్ ఆమెను సీరియస్గా చూస్తూ, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నన్ను ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? పో ఇక్కడి నుండి అన్నాడు. సార్, ఎందుకంత కోపం? యుక్త మీకోసం ఏడుస్తుంది, అందుకే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళడానికి వచ్చాను అంది నందు. నేను ఎక్కడికి రాను, ఇక నుండి తనకి నాకు ఏ సంబంధం లేదు. నువ్వే అన్నావుగా నేను తన తండ్రి కాదని. వెళ్ళి యుక్తాకు చెప్పు, ఆ దేవ్ నీ తండ్రి కాదు, అసలు నీకేం కాడు, వాడు ఒక అనామకుడు అని చెప్పు అన్నాడు. అతని మాటల్లో కోపం, ఆవేశం కంటే బాధ ఎక్కువగా కనిపించింది నందుకి. సార్, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? యుక్త అంటే మీకు ఎంత ప్రేమో నాకు తెలుసు. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదని అంటారు. అది మిమ్మల్ని చూశాకే నాకు తెలిసింది. కన్నది సహస్ర అయినా తన గుండెల్లో పెట్టుకుని పెంచింది మీరు. కన్నవాళ్ళు కూడా పంచని ప్రేమ మీరు తనకి పంచారు. తన కోసం మీరు చాలా చేశారు. ఎవరు అనున్నా కాదన్నా తను మీ కూతురే అంది నందు. నా బాధను తగ్గించడానికి ఇలా మాట్లాడుతున్నావా? ఇంతకుముందు మరి నువ్వే కదా యుక్తాకి దూరంగా ఉండమని, తన మీద ప్రేమ పెంచుకోవద్దని చెప్పావు అన్నాడు దేవ్. అవును సార్ అన్నాను, కానీ నేను అలా అనడానికి కారణం ఉంది. యుక్త అంటే మీకు ఎంత ఎంత ఇష్టమో యుక్త కూడా మీరంటే అంతే ఇష్టం. ఆ ఇష్టం తనని తన తల్లిదండ్రులకు దగ్గర కానివ్వదు. అందుకే మీరు ఆ నిజాన్ని గ్రహించి యుక్తాతో మెలగండి. ఎప్పటికైనా తను ప్రణవ్ వాళ్ళతో వెళ్లాల్సిందే. ఒకవేళ యుక్త ప్రణవ్ సహస్ర గారి దగ్గరికి వెళ్ళినా తనకు మీ మీద ప్రేమ ఎక్కడికి పోదు, ఉంటుంది. ఆమె చెప్పేది మౌనంగా వింటూ ఉన్నాడు దేవ్. సార్, ఇంత చెప్పాక మీరు ఇలా బాధపడుతూ ఇక్కడే కూర్చుంటే ఎలా చెప్పండి? యుక్త మీకోసం అక్కడ వెయిట్ చేస్తుంది. తనని చూస్తే మీ మనసు కూడా కొంచెం కుదుట పడుతుంది. రండి సార్ వెళ్దాం అంది నందు. నాకు రావాలని లేదు నందు. తనని చూసిన ప్రతి క్షణం తన తండ్రి నేనే కాదని నాకు గుర్తొస్తుంది. యుక్త తన దగ్గర నుండి వెళ్ళిపోతుందన్న ఊహ నేను భరించలేకపోతున్నాను అన్నాడు. మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు? అయినా యుక్త ఎక్కడికి వెళ్తుంది? నీ బెస్ట్ ఫ్రెండ్ ఇంటికే కదా. మీరు తనని ఎప్పుడు కావాలన్నా చూడొచ్చు, తనతో మాట్లాడొచ్చు. తన దగ్గరికి వెళ్లకుండా మిమ్మల్ని ఆపేవాళ్ళు ఎవరున్నారు సార్ అంది. సరే నువ్వు వెళ్ళు, నేను ఇంకాసేపు ఇక్కడే ఉండి వస్తా అన్నాడు దేవ్. సార్, మిమ్మల్ని తీసుకొస్తానని యుక్తాకు ప్రామిస్ చేసి వచ్చాను. మీరు వచ్చేసరి వచ్చే వరకు నేను ఇక్కడే కూర్చుంటా, మనం కలిసే వెళ్దాం అంది నందు.
ఏయ్, చెప్తే అర్థం కాదా నీకు? నాకు ఒంటరిగా ఉండాలని ఉంది, వెళ్ళు ఇక్కడి నుండి అన్నాడు దేవ్. సార్, ఒంటరిగా ఉండడం వల్ల మీ బాధ పెరుగుతుందే గానీ తగ్గదు. మీరు యుక్తా గురించి మాత్రమే బాధపడుతున్నారా, లేదా ఇంకా ఏదైనా మనసులో పెట్టుకుని ఇలా ఉన్నారా? అసలు మీ మనసులో ఏముందో నాతో పంచుకోండి. అలా చేస్తే మీ మనసులో భారం తగ్గచ్చు కదా అంది. అది ఒకరితో చెప్పుకుంటే తగ్గేది కాదు. కాసేపు సైలెంట్గా ఉండు, నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ఇరిటేషన్గా ఉంది అన్నాడు. ఏంటి, నా మాటలు వింటే మీకు ఇరిటేషన్ వస్తుందా? మీకు తెలుసా నాతో ఒక్కసారైనా మాట్లాడాలని మా కాలేజీలో ఎంతమంది ట్రై చేసేవారు అంది నందు. పాపం వాళ్ళందరికీ జీవితం మీద ఆశ లేదనుకుంటా, బుద్ధున్న వాళ్ళు ఎవరైనా నీతో మాట్లాడరు అన్నాడు దేవ్. ఏంటి, నాతో మాట్లాడే వాళ్ళకు బుద్ధి లేదా? అయితే మీరు కూడా నాతో మాట్లాడుతున్నారు కదా, మీకు కూడా బుద్ధి లేదా అంది నందు. ఏమన్నా నాకు బుద్ధి లేదా అని నందు చేయి వెనక్కి తిప్పాడు దేవ్. సార్ నొప్పిగా ఉంది వదలండి అంది నందు. అబ్బా, నన్ను అన్నప్పుడు లేదా ఈ నొప్పి, తప్పైపోయిందని ఒప్పుకొని సారీ చెప్పు అన్నాడు వదిలేస్తా అని దేవ్. అమ్మయ్య, మొత్తానికి ఆయన లోకంలో నుంచి అయితే బయటకు వచ్చాడు. నొప్పిదేముందిలే, ఇలానే కాసేపు ఈయన్ని డైవర్ట్ చేద్దాం అని మనసులో అనుకుని, సారీ సార్ వదలండి, ఇంకెప్పుడు అనను, అయినా బుద్ధి లేని వాళ్ళను బుద్ధి లేదంటే ఇంత ఫీల్ అవుతారని నాకు ఇప్పటి వరకు తెలియదు సార్ అంది అమాయకంగా. సారీ చెప్పమంటే మళ్ళీ నన్నే అంటావా, నీకు బాగా ఎక్కువైందే, ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని ఆమె చేయి వదలకుండా పైకి లేచి, ఏమన్నావు, నాకు బుద్ధి లేదన్నావు కదా, బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తా, నిన్న బురదగుంటలో పడేస్తా, నీకు దేవంటే ఏంటో అప్పుడు తెలుస్తుంది అని ఆమెను ఎత్తుకోబోయాడు. సార్ నేను బరువుగా ఉంటాను, ఎందుకు మీకు శ్రమ అంది నందు నవ్వుతూ. తిప్పి కొడితే ముప్పై గేజెలుండవు, నువ్వు పెద్ద లెక్క నాకు, ఈరోజు నీకు బుద్ధి రావాల్సిందే అని ఆమెను ఎత్తుకుని ఆ బురద వైపు తీసుకుని వెళ్తున్నాడు. నందు అతని మెడ చుట్టూ చేయి వేసి, సార్ నన్ను వదలండి ప్లీజ్ అంది స్వీట్గా. ఏంటి కాలబేరానికి వస్తున్నావా అన్నాడు దేవ్ నడుస్తూనే. కాదు ముద్దు బేరం అంటూ అతని బుగ్గపై కిస్ చేసింది. అంతే, దేవ్ అక్కడే ఆగిపోయాడు. నందు నవ్వుకుంటూ ఒక్క ముద్దుకే ఇలా అయిపోయారు పాపం అని అతని చేతిలో నుండి కిందికి దిగి అతని భుజం మీద తట్టి, సార్ ఇప్పుడు పట్టుకొని చూద్దాం అంది పరిగెడుతూ. ఈ దేవుతోని ఆటలాడుతున్నావా, చెప్తా నీ పని అంటూ ఆమె వెనక పరిగెడుతున్నాడు. మీరు నా పని చెప్పడానికి నేను మీకు దొరికితే కదా వెవెవెవె అని అతని వెక్కిరిస్తుంది. ఎలా దొరకవో నేను కూడా చూస్తాను అంటూ ఆమె వెనకే వెళ్ళాడు దేవ్. ఇంతలో ఒక పోలీస్ కానిస్టేబుల్ అక్కడికొచ్చి నందు ఆపి, ఏ అమ్మాయి ఇంత రాత్రి ఇక్కడేం చేస్తున్నావు అని ఆమె వెనకే వచ్చిన దేవుని చూసి, ఓహో పార్క్లో సరసాలు ఆడుకుంటున్నారా? ఈ మధ్య జనాలు ప్రేమ పేరుతో పార్కుల్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అబ్బాయిలకి ఎలానో బుద్ధి లేదు, అమ్మాయిలు కూడా బుద్ధి లేకుండా బరి తెగించి తిరుగుతున్నారు. అసలు వీళ్ళని కాదు పెంచిన పెద్దవాళ్ళని అనాలి అన్నాడు. సార్ మాటలు తిన్నగా రానివ్వండి, మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. అయినా నైట్ టైం పార్క్కి రావద్దని బోర్ బోర్డు పెట్టలేదు కదా, అయినా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు తెలుసు మా హద్దులు, మీ దారిన మీరు వెళ్ళండి అంది నందు. ఏంటమ్మా నాకే చెప్తున్నావా? మీలాంటి వాళ్ళని ఎంతమంది చూడలేదు. ఇలా అర్ధరాత్రి పాడు పాడు పనులు చేయడం, అడిగితే భార్యాభర్తలని చెప్పడం నాకు తెలియదు అనుకున్నావా మీ వేషాలు? మీరు ఇక్కడి నుంచి కదలకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తా అన్నాడు కానిస్టేబుల్ పొగరుగా. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న దేవ్ ఆ కానిస్టేబుల్ కాలర్ పట్టుకుని పైకి లేపి, ఏంట్రా ఏమన్నావు మళ్ళీ అను అన్నాడు. ఏయ్, నా మీద చెయ్యి వేస్తావా? పోలీసు వాళ్ళ మీద చెయ్యి వేయడం నేరం అన్నాడు. ఇప్పుడు చెయ్యి మాత్రమే వేసా, నువ్వింకా ఎగస్ట్రాలు మాట్లాడితే ఇక్కడే చంపి పాతి పెడతా, మర్యాదగా అమ్మాయికి సారీ చెప్పు అన్నాడు. దేవ్ కోపాన్ని చూసి భయపడిన కానిస్టేబుల్, మేడం సారీ, బుద్ధి తక్కువై మీతో అలా మాట్లాడాను, నన్ను క్షమించండి అని నందుతో అని, సార్ మేడంకి సారీ చెప్పాను కదా, ఇక నన్ను వదలండి, ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను అని అక్కడి నుంచి బతుకు జీవుడా అంటూ పారిపోయాడు. అతను వెళ్ళిపోయాక దేవ్ నందుని చూస్తూ, అయినా వాడితో నిన్ను ఎవడు మాట్లాడమన్నాడు? నువ్వు మాట్లాడితేనే కదా వాడు రెచ్చిపోయింది అన్నాడు. సార్ వాడే ముందు తప్పుగా మాట్లాడాడు, మీకు తెలుసు కదా నా తప్పు లేకుండా నన్ను ఎవరైనా అంటే నేను పడనని అంది నందు. సరే చేసిన ఘనకార్యాలు చాలు, ఇక వెళ్దాం పద అన్నాడు దేవ్. నందు నవ్వుతూ, సార్ మీరు ఆ పోలీసోడు గొడవలో పడి మీరు నా మీద రివెంజ్ మర్చిపోయారుగా అంది. నీ మొహం, ఈ దేవ్ ఏది అంత తేలిగ్గా మర్చిపోడు, నీ సంగతి తర్వాత చూస్తా అని కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. సార్ ఆగండి ఆగండి, నేను కూడా వస్తున్నాను అని అతని వెనకే పరిగెత్తింది నందు. అంకుల్ మా డాడీ ఎక్కడా, మా అమ్మ ఏది, నాకు డాడీ కావాలి అమ్మ కావాలి అంది యుక్త. మీ అమ్మ మీ డాడీని తీసుకురానికి వెళ్ళింది, వచ్చేస్తుంది, కొంచెం ఓపిక పట్టు తల్లి అన్నాడు వికాస్. నో, నాకు ఇప్పుడే డాడీ కావాలి అని పేచీ పెట్టింది యుక్త. ఉఫ్, పెద్ద పెద్ద గూండాలను రౌడీలను డీల్ చేయొచ్చు కానీ ఈ పిల్లల్ని డీల్ చేయడం చాలా కష్టం. రే దేవ్ ఎక్కడున్నావురా బాబు, నీ కూతురు గాని కూతురు నన్ను ఇక్కడ టార్చర్ పెడుతుంది, నీ పెంపకం కదా అందుకే అన్నీ నీ బుద్ధులే వచ్చేసాయి, తను చెప్పిందే తప్ప నేను చెప్పేది అస్సలు వినడం లేదు అనుకున్నాడు వికాస్. అప్పుడే దేవ్ నందుతో అక్కడికొచ్చాడు. దేవుని చూసిన వికాస్, రేయ్ నీ అబ్బా ఎక్కడికి వెళ్ళావురా, నీ కూతురు డాడీ డాడీ అని నన్ను చంపేస్తుంది అన్నాడు వికాస్. ఇంత పెద్ద పోలీస్ ఆఫీసర్ అయ్యుండి చిన్న పిల్లని సముదాయించలేకపోతున్నావా అంటూ దేవ్ యుక్తా పక్కన కూర్చొని, ఆఫీస్లో చిన్న పని ఉండి వెళ్ళానురా, అందుకే లేట్ అయింది, అయినా నేను ఎక్కడికి వెళ్ళినా నీ దగ్గరికి వచ్చేస్తా కదా, ఎందుకు మారం చేయడం, అసలే నీకు ఒంట్లో బాగాలేదు అన్నాడు. ఏమో నిన్ను చూడాలనిపించింది, అయినా నువ్వు నా పక్కనే ఉంటావని చెప్పావు కదా, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నాతోనే ఉండు, నువ్వు లేకపోతే నాకు చాలా భయం వేస్తుంది అంది యుక్త. దేవ్ యుక్త తల నిమురుతూ, డాడీ ఉండగా ఎందుకురా భయం, నేను నీతోనే ఉంటాను కదా, సరే ఏమన్నా తిన్నావా అన్నాడు దేవ్. అమ్మ పాలిచ్చింది కానీ నాకు మళ్ళీ ఆకలేస్తుంది అంది యుక్త. దేవ్ వికాస్ వైపు చూసి, వికాస్ పాపకి లైట్గా ఏమైనా టిఫిన్ తీసుకురా అన్నాడు. వికాస్ సరే అని వెళ్తుంటే, అంకుల్ లైట్గా కాదు ఎక్కువ టిఫిన్ కావాలి అంది యుక్త. వికాస్ నవ్వుకుని సరే తెస్తాను అని వెళ్ళి ఐదు నిమిషాల్లో టిఫిన్ తీసుకుని వచ్చి నందుకిచ్చాడు. నందు ఆ పార్సల్ ఓపెన్ చేసి యుక్తాకి తినిపిస్తామనుకుంది. కానీ యుక్త నోటికి చేయి అడ్డుపెట్టి, అమ్మా ఈ టిఫిన్ నాకు కాదు డాడీకి పెట్టు అంది.
నాకెందుకు యుక్త, ఆకలిగా ఉందన్నావు కదా, నువ్వు తిను అన్నాడు దేవ్. యుక్త చిన్నగా నవ్వుతూ నాకేం ఆకలిగా లేదు అంది. మరి ఇప్పుడే కదమ్మా తింటా అన్నావు అంది నందు. ఊరికే అలా చెప్పాను, నేను తెమ్మని చెప్పింది మా డాడీ కోసం. నీకు తెలుసా డాడీ నాకు ఫీవర్ వస్తేనే ఏమీ తినరు, అలాంటిది ఇప్పుడు నాకు ఇంత పెద్ద దెబ్బ తగిలి హాస్పిటల్లో ఉంటే అస్సలు తినరు, అందుకే నా కోసమని అబద్ధం చెప్పాను. ఈ టిఫిన్ డాడీకి తినిపించు అంది యుక్త. యుక్త తన మీద చూపించే ప్రేమకి దేవ్ కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేశాయి. బంగారు పాపకి డాడీ గురించి ఎంత శ్రద్ధో అని యుక్తాని కిస్ చేసి, సార్ ఆర్డర్ వేసింది కదా మీ కూతురు, మీరు నిజంగానే ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, ఇప్పుడైనా తినండి అని అతని నోటి దగ్గర టిఫిన్ పెట్టింది నందు. దేవ్ ఆమె చేతిని పక్కకి నెట్టి, నేనేం చిన్న పిల్లాన్ని కాదు నువ్వు తినిపించడానికి అని ఆమె చేతిలోని ప్లేట్ తీసుకుని తనే తిన్నాడు. తినడం పూర్తయ్యాక యుక్తాన్ని చూసి నవ్వుతూ, తిన్నాను కదా ఇప్పుడు నువ్వు హ్యాపీనా అన్నాడు. చాలా హ్యాపీ, నువ్వు ఇక్కడే పడుకో డాడీ, నేను నీపై చేయి పెట్టుకుని నిద్రపోతా అంది యుక్తా బంగారం గారాబంగా. సరే తల్లి అన్నాడు దేవ్. అంతేలే, డాడీ వచ్చాక అమ్మని వదిలేసావుగా, నీకు నేనంటే ఇష్టం లేదు, నీకు అమ్మ కంటే డాడీ అంటేనే ఎక్కువ ఇష్టం, పో నేను నీతోనే మాట్లాడను అంది నందు. నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, నాకు డాడీ ఉంటే చాలు కదా డాడీ అంది యుక్త. దేవ్ అవును అన్నట్లు తలూపాడు. యుక్త మాటలకి నందు ఉడుక్కుని, సరే నీకు నేను వద్దు కదా, మీ బాబు కూతుర్లే ఉండండి, నేను పోతున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. యుక్త నవ్వుతూ, డాడీ అమ్మను చూసావా, నాకు నువ్వంటేనే ఎక్కువ ఇష్టం అన్నానని అలిగి వెళ్ళిపోయింది అని దేవుని దగ్గరగా రమ్మని, నేను ఊరికే అన్నానని అమ్మకి తెలీదు, నాకు అమ్మంటే కూడా చాలా ఇష్టం అంది అతని చెవిలో. అవునా, మరెందుకు తనతో అలా అన్నావు, పాపం కదా అన్నాడు దేవ్. కోపంలో అమ్మ భలే ఉంటుంది, అందుకే అలా అన్నాను అంది యుక్త. మీ అమ్మతో బాగానే ఆడుకున్నావు అన్నాడు దేవ్ నవ్వుతూ. మొత్తానికి మీ ఇద్దరు ఒక్కటై నందుని బయటికి పంపించేశారు. కొద్దిసేపు ఇక్కడే ఉంటే మీరు నన్ను కూడా పొమ్మనేలా ఉన్నారు. మీరు ఆ మాట అనకముందే నేనే వెళ్తా అన్నాడు వికాస్. మా యుక్త చాలా మంచిది, నిన్ను వెళ్ళమనదులే, కూర్చో అన్నాడు దేవ్. లేదులేరా, అర్జెంట్ కాల్ ఒకటి మాట్లాడాలి, నేను కింద వెయిట్ చేస్తా, యుక్త నిద్రపోయాక ఒకసారి కిందికి రా, నీతో మాట్లాడాలి అని వికాస్ కూడా వెళ్ళిపోయాడు. మెట్లు దిగుతున్న నందు, నాకు ఈ తండ్రి కూతురులను చూస్తే భయం వేస్తుంది. వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ, రేపు వీళ్ళు దూరం అవ్వాల్సి వస్తే వీళ్ళిద్దరూ ఒకరిని వదిలి ఒకరు ఉండగలరా? దేవ్ సార్ సంగతి పక్కన పెడితే యుక్త అసలే చిన్నపిల్ల, తను ఇదంతా ఎలా తట్టుకుంటుంది? అసలు యుక్త సహస్ర వాళ్ళ దగ్గర హ్యాపీగా ఉండగలదా? వాళ్ళని తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేయగలదా? నాకెందుకో ఇది చాలా కా కాంప్లికేటెడ్ అనిపిస్తుంది. ముందు ఏం ముందు ముందు ఏం జరగబోతుందో అర్థం కావడం లేదు. దేవుడా, ఈ తండ్రి కూతుర్లకు ఏంటి పరీక్ష అనుకుంది. అలా ఆలోచిస్తూ కిందికి వెళ్ళిన నందు ప్రణవ్తో మాట్లాడుతున్న ఆకాష్ని చూసి, ఈ ఆకాష్ ఏంటి ఇక్కడున్నాడు అనుకుని ప్రణవ్ దగ్గరికి వెళ్ళి, ప్రణవ్ గారు ఆకాష్ ఏంటి ఇక్కడున్నాడు?
ఓ నీకు తెలియదు కదా అంటూ శ్రద్ధ కారులో నుంచి దూకేసిన విషయం చెప్పాడు. అతను చెప్పింది విన్న నందు నవ్వుతూ, కారు ఆపలేదని కారులో నుంచి దూకేసింది ఆ మహాతల్లి, ఇంకా నయం, ఇలాంటి వాళ్ళని ఫ్లైట్లో అస్సలు ఎక్కనివ్వకూడదు, కోపం వచ్చి ఫ్లైట్లో నుంచి దూకితే ఇక అంతే సంగతి, బాడీ కూడా అస్సలు కనపడదు అంది. అయినా ఫ్లైట్లో అలా డోర్స్ ఎప్పుడు పడితే అప్పుడు తెరుచుకోవు నందు అన్నాడు ప్రణవ్. అవునా, సరే, ఇంతకీ మేడం గారికి ఎలా ఉంది అంది నందు. ప్రాణాలకైతే ఏం ప్రమాదం లేదు, కానీ కాలికి చేతులకి తలకి బాగా గాయాలయ్యాయి, కొన్ని కుట్లు కూడా పడ్డాయి, కాసేపట్లో స్పృహలోకి వస్తుందనే చెప్పారు డాక్టర్స్. ఓహో, స్పృహలోకి వచ్చాక ఏం రచ్చ చేస్తుందో ఏంటో, ఆమె పేరెంట్స్కి కాల్ చేశారా అంది నందు. హా, అంకుల్ ఆల్రెడీ వచ్చారు, శ్రద్ధను చూసి చాలా బాధపడ్డారు అన్నాడు ప్రణవ్. కూతుర్ని అలా చూస్తే ఏ తండ్రికైనా అలానే ఉంటుంది కదా, అయినా శ్రద్ధ ఇలా తయారవడానికి ఆయన కూడా ఒక కారణమే. పిల్లల్ని గారాబం చేయొచ్చు కానీ అతి గారాబం చేస్తే ఇదిగో ఇలానే తయారవుతారు అని ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఆకాష్ మీరు నిజంగా శ్రద్ధను లవ్ చేస్తున్నారా అంది. అవును, కానీ దానికి నా ప్రేమ అర్థం కావడం లేదు అన్నాడు ఆకాష్ బాధగా. నేను ఒక ఐడియా చెప్తాను, మీరు ఫాలో అవ్వండి, శ్రద్ధ ఖచ్చితంగా మారుతుంది అని ఆకాష్కి ఏదో చెప్పింది నందు. నీ ఐడియా బాగుంది కానీ అంటున్న ఆకాష్ నాపి, ఆకాష్ గారు మీరు ఎక్కువ ఆలోచించకుండా రేపటి నుండి నేను చెప్పినట్లు చేయండి అంది నందు. చాలా thanks నందు, అంకుల్ ఒక్కరే ఉన్నారు, నేను అంకుల్ దగ్గరికి వెళ్తా అని ఆకాష్ లోనికి వెళ్ళిపోయాడు. మొత్తానికి ఆకాష్ లైఫ్ సెట్ చేసావు. అవును, నువ్వేంటి యుక్తాన్ని వదిలి వచ్చావు అన్నాడు ప్రణవ్. మీ ఫ్రెండ్ వచ్చారు కదా, ఇక యుక్తాకి నేను అవసరం లేదు, మీ మా డాడీ ఉంటే చాలని నన్ను పొమ్మంది, అందుకే నేను అలిగి వచ్చేసా అంది నందు. వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ అలాంటిది, వాళ్ళ ముందు నువ్వు అలిగినా లాభం లేదు అన్నాడు ప్రణవ్. అది కూడా నిజమేలే, ఇంతకీ మీరు సహస్ర గురించి ఏం ఆలోచించారు అంది నందు. ఎంత ఆలోచించినా తనని ఎలా కన్విన్స్ చేయాలో అర్థం కావడం లేదు. ఆకాష్కి ఇచ్చినట్లు నువ్వే ఏదో ఒక ఐడియా ఇచ్చి పుణ్యం కట్టుకో అన్నాడు ప్రణవ్. నోనో, అసలు మీకు అసలు ఐడియా ఇవ్వను, ఎందుకంటే ఇప్పుడు నేను సహస్ర గారి పార్టీ, తనని ఎంత ఏడిపించారు కాబట్టి మీ తిప్పలు మీరు పడండి అంది నందు. అవునా, సరే అయితే నువ్వు మా వాడికి రాక్షసుడని ముద్దు పేరు పెట్టావు కదా, ఇప్పుడే వెళ్ళి వాడికి ఆ విషయం చెప్పొస్తా అన్నాడు ప్రణవ్. ఏంట్రా ఏదో చెప్తా అంటున్నావు అంటూ అక్కడికి అప్పుడే అక్కడికి వచ్చాడు దేవ్. ప్రణవ్ నందుని చూస్తూ, ఏం నందు చెప్పమంటావా అన్నాడు. అదేంట్రా నాకు చెప్పడానికి తన పర్మిషన్ అడుగుతున్నావు, ఏంటో చెప్పు అన్నాడు దేవ్. అదా అది మన అంటూ ప్రణవ్ దేవ్కు చెప్తుంటే, బాబోయ్ ఈ ప్రణవ్ గారంటే ఐడియా ఇవ్వను అన్నందుకు నా మీద ఇలా రివెంజ్ ప్లాన్ చేశారు, ఎలా అయినా ఆయన చెప్పకుండా ఆపాలి, లేకపోతే నా ఈ రాక్షసుడి చేతిలో నేను అయిపోతాను అనుకొని, సార్ మీరేంటి యుక్తాన్ని వదిలి వచ్చారు, మిమ్మల్ని తన పక్కనే ఉండమని చెప్పింది కదా అంది నందు. తను నిద్రపోతుంది, నువ్వు వెళ్ళి తన దగ్గరుండు, నేను ప్రణవ్తో మాట్లాడొస్తాను అని నందుతో అని చెప్పి, నువ్వు చెప్పరా అన్నాడు ప్రణవ్ వైపు తిరిగి. అది మన అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు ప్రణవ్. అయ్యో చెప్పేస్తున్నారు ఇప్పుడెలా అని తన చేతిలో ఉన్న ఫోన్ చూసి ఐడియా అనుకుని, సార్ మీ ఫోన్ ఇవ్వండి మర్చిపోయా అని ప్రణవ్ ముందుకెళ్ళి, సార్ ఆయనకేం చెప్పకండి, మీకు ఐడియానే కదా, రేపు ఉదయాన్నే చెప్తాను అంది నందు.
అది అలారా దారికి అని నందుతో అని, ఏం లేదురా శ్రద్ధకి యాక్సిడెంట్ అయింది, ఈ హాస్పిటల్లోనే ఉంది అన్నాడు. అవునా, అందుకే నా వికాస్ కిందికి రమ్మని చెప్పాడు, ఇప్పుడు తనకెలా ఉంది అన్నాడు దేవ్. హా పర్వాలేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది, అంకుల్ వచ్చారు, వెళ్ళి మాట్లాడితే మాట్లాడు అన్నాడు ప్రణవ్. ఎక్కడున్నారు అంకుల్ అని అన్నాడు దేవ్. ఇటు నుంచి స్టైల్ స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకో అన్నాడు ప్రణవ్. ప్రణవ్ చెప్పినట్టే శ్రద్ధ ఉన్న గదిలోకి వెళ్ళాడు దేవ్. గాయాలతో ఉన్న శ్రద్ధను చూశాక అక్కడే బాధగా కూర్చున్న ఆమె తండ్రిని ఓదార్చాడు. తర్వాత అక్కడి నుండి వస్తూ ఆకాష్ని చూసి, నువ్వు ఆకాష్ కదా, నువ్వేంటిక్కడ అన్నాడు. శ్రద్ధను హాస్పిటల్కి తీసుకొచ్చింది నేనే దేవ్ అన్నాడు ఆకాష్. అవునా అంటూ అతని వాయిస్ విని, ఈ వాయిస్ ఎక్కడో విన్నానే అని కొంచెం ఆలోచించి, హా రైట్ గుర్తొచ్చింది అనుకొని, ఆకాష్ ఒకసారి బయటకు రా, నీతో మాట్లాడాలి అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.